నువ్వు కూడా వెళ్ళిపో తమ్ముడు, నువ్వు కూడా వెళ్ళిపో. నేను తీస్తున్నా పో, నేను తీస్తున్నా.
సరిపోతుందా?
తెలుగు.
ఆపేయో కిషోర్ భాయ్.
कर सारंग शोभे, सीताराम निरखि मन मोहे। किरीट मकुट कर सारंग शोभे, सीताराम निरखि मन मोहे। जय जय हारती राम जी तुम्हारी, प्राणदाता रघुनाथ मुरारी।
బెటర్.
नारद शारद मंगल गावे, उमा सहित जेहि जपत पुरारे। जय जय हारती राम जी तुम्हारी, प्राणदाता रघुनाथ मुरारी, प्राणदाता रघुनाथ मुरारी।
జై బోలో మర్యాద పురుషోత్తం శ్రీ రామచంద్ర భగవాన్ కీ. అయోధ్య శ్రీరామచంద్రుని అక్షింతలని మన ఇంట్లో 22వ తారీఖు వరకు ప్రతిరోజు తప్పనిసరిగా మనం పూజ చేస్తూ మన ఇంటికే అయోధ్య రాముని మందిర ప్రతిష్టాపనలో మనం కూడా భాగస్థులమైనమని భావంతో ఆ రోజు మనం అక్షింతలు వేసుకుందాం. రాముణ్ణి మన ఇంట్లో స్థాపన చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.